హాయ్ అండి అందరికీ, welcome to my channel Nirvitha styles and vlogs. ఈరోజు అయితే నేను తెలంగాణ special పిండి వంట chekkalu చేసుకుందాం. దానికంటే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి అండ్ షేర్ చేయండి మీకు నచ్చితే. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది telangana special అన్నమాట. chekkalu అంటారు, బియ్యపిండితో చేస్తారు. ఫస్ట్ మనం ఇవి ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, 4-5 పచ్చిమిర్చి వేసుకొని బాగా దంచుకోవాలి. అండ్ పక్కకి మనం ఒక 1 అవర్ ముందు ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పు నానబెట్టి 1 అవర్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు నేనైతే ఈ బౌల్తో మెజర్ చేసుకున్నాను. ఈ కప్తో అదొక బౌల్ ఇదొక బౌల్ మెజర్ చేసుకొని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇందాక మనం తీసుకున్న ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్రని బాగా దంచుకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అండ్ ఇందులో కొంచెం ధనియాలు వేసుకోవాలి, ఒక 1 స్పూను. నా దగ్గర ధనియాల పౌడర్ ఉంది, అందుకని నేను ఇంకా లాస్ట్లో యాడ్ చేసి నూరుకున్నాను అనమాట. ఇలా అవుతుంది మిక్చర్. బాగా ఫైన్గా మిక్చర్ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. దీన్ని తీసి పక్కకు బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండి. నేను బియ్యపిండిని పట్టించాను అనమాట. పట్టించి ఒక 1 కేజీ బియ్యపిండి తీసుకున్నాను. 1 కేజీ బియ్యపిండికి 1 బౌల్ ఇందాక నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు ఇందులోకి వేసుకున్నాను. అవి 1 అవర్ పెట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. ఇందులోకి ఇందాక మనం రెడీ చేసుకున్న మిక్చర్ వేసుకున్నాం. అందులోకి తగినంత సాల్ట్, కారం వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నా, 1 ఫుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకున్నా. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి పిల్లలు ఉంటే. లేదంటే ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకెక్కువ వేసుకోవచ్చు కారం.
బాగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా అన్నీ కలవాలి కదా. బాగా ఫస్ట్ అంతా మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ వాటికి మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అది మిక్చర్ అది ఇందాక పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ధనియాల పొడి అది కూడా వేసుకున్నాం కాబట్టి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మళ్ళీ నార్మల్ వాటర్ వేసి కలపొద్దు అనమాట. హాట్ వాటర్, గోరువెచ్చని వాటర్ వేసి కలపాలి. లేదంటే పిండి బాగా కలవదు అండ్ టేస్ట్ కూడా మంచిగా రాదనమాట. గోరువెచ్చని నీళ్ళతో కలిపితేనే టేస్ట్ అనేది వస్తుంది. గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట పిండిని. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 minutes 15 minutes అట్లా. సో కొంచెం అది సెట్ అవుతుంది అన్నమాట. ఒక 10-15 మినిట్స్ పక్కకు పెడితే తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకొని మనం పాలిథిన్ కవర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా మామూలుగా కవర్స్ ఉంటాయి కదా, వాటికి 2 సైడ్స్ ఇలా కట్ చేసుకొని 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇది రౌండ్గా చేసుకున్నాం కదా, దాన్ని పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకోవడమే. ఒత్తుకొని తీసి దాన్ని బాగా వేడైన ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. రెండు పక్కల బాగా కాలాలి, లేదంటే పిండి పిండిగా ఉండిపోతుంది. సో బాగా వేగేలాగా చూసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాకనే వేసుకోవాలి, లేదంటే పైన రెడ్గా అయిపోతుంది కానీ లోపల కాలదన్నమాట. ఇది కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నా, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది.
ఇలా అన్నీ కూడా మంచిగా బాగా వేగేలాగా వేయించుకొని తీసుకోవాలి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.
అంతే, simple.
Thank you for watching.